నవంబర్ 16 నుంచి గ్రహాల బలం మారుతోంది. ఇప్పుడు ఎవరి భాగ్యం రారాజుల్లా వెలిగిపోతుందో తెలుసా? మీరు శ్రీ మహావిష్ణువును ప్రేమిస్తే కామెంట్స్లో ఓం నమో నారాయణాయ తప్పకుండా రాయండి. నవంబర్ 16 నుంచి గ్రహాల బలం పూర్తిగా మారిపోయింది. రవి వృశ్చికంలోకి అడుగుపెట్టడంతో, కుజ శుక్రులు స్వరాశుల్లో బలపడడంతో ఈ రాశుల జీవితాల్లో రారాజు యోగం ప్రారంభమైంది. ఒకటవ వృషభరాశి. ఈ రాశికి శని, గురు, కుజ, రవి, బుధుల నుండి పూర్తి అనుకూలత. రాస్యాధిపతి శుక్రుడు కూడా శక్తివంతంగా ఉన్నందున అధికార యోగం ఖాయం. ఉన్నత పదవులకు అవకాశం, ఉద్యోగ మార్పుల ద్వారా ప్రయోజనం. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల్లో అపార లాభాలు. కోరికలు నెరవేరే, ఎదుగుదల గరిష్ఠస్థాయిలో ఉండే సమయం. 2. కర్కాటక రాశి. ఈ రాశిలో ఉచ్చగురువు వెలిగిపోతున్నాడు. చతుర్థంలో శుక్రుడు, పంచమంలో రవి బుధుల సంయోగం. ఇది అరుదైన యోగం. ఏ పని చేసినా విజయం తప్పదు. నిలిచిపోయిన పనులు ముందుకు కదులుతాయి. ఉద్యోగంలో అధికారం, వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించి. ఆదాయం, అవకాశాలు, గౌరవం అన్నీ ఒకేసారి పెరుగుతాయి. ప్రముఖులతో సంబంధాలు, రాజకీయ చేరికలు, ప్రభుత్వ గుర్తింపు ఆల్ పాసిబుల్. ఈ రాసులవారు డిసెంబర్ 17 వరకు గ్రహాల ఆశీస్సులతో రారాజుల్లా వెలుగుతారు. మీ రాశి ఏదో కామెంట్లో చెప్పండి. మీ వ్యక్తిగత ఫలితాలు చెబుతాను.